మహబూబ్నగర్ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు మహబూబ్నగర్ ఫస్ట్ పేరుతో ఈరోజు ఎంతోమంది స్త్రీలను ఆర్థిక స్వావలంబన వైపు ప్రయాణింపజేస్తున్నటువంటి విషయం మనకందరికీ విదితమే. ఆ క్రమంలోనే ఈరోజు ఆ, ఈ రెడ్డి హాస్టల్ ఏదైతే ఉందో, ఆ, ఇక్కడ మహబూబ్నగర్ ఫస్ట్ ట్రైనింగ్ సెంటర్లో ఆ, ఆడపిల్లలు అంటే తమ ట్రైనింగ్ సెషన్ కంప్లీట్ చేసుకొని ఈరోజు బ్రతుకమ్మ కార్యక్రమాన్ని ఇక్కడ శోభాయమానంగా జరుపుకుంటున్నటువంటి పరిస్థితి. అయితే ఈ క్రమంలోనే ఆ, వారి ఎమ్మెల్యే గారి సతీమణి లక్ష్మీ ప్రసన్న గారు ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఆ, ఇక్కడ వాతావరణం ఎలా ఉంది, బ్రతుకమ్మకు సంబంధించినటువంటి సెలబ్రేషన్స్ ఎలా జరుగుతున్నాయి, అలాగే ఆ, స్త్రీలు ఆర్థిక స్వావలంబన వైపు ప్రయాణం చేయడం అనేటటువంటిది వారు ఎలా చూస్తారనేటటువంటి విషయాన్ని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్కారం. ముఖ్యంగా సార్ యెన్నం శ్రీనివాసరెడ్డి సార్ మొట్టమొదటిగా అంటే ఆ- ఆడపిల్లలకు ఒక ఆర్థిక స్వావలంబన రావాలి, వాళ్ళకు ఆ, ఆర్థిక స్వాతంత్రం రావాలి, వాళ్ళ కాళ్ళ మీదే వాళ్ళు నిలబడాలి అనేటటువంటి ఉద్దేశంతో ఒక మంచి పవిత్రమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ దాదాపు ఒక రెండు మూడు బ్యాచ్లు వెళ్ళాయి. వాళ్ళు మహిళలు ఆ, మా మా మీడియా సాక్షిగా చెప్పింది కూడా మేమంతా కూడా మా సొంత కాళ్ళతో మేము సొంతంగా సంపాదించుకుంటున్నామని చెప్పి చెప్తున్నారు. ఈ విషయాన్ని ఎలా చూస్తారు మేడం?
చాలా సంతోషంగా ఉందండి. ఆ, మహిళలందరూ కూడా చాలా ప్రోత్సాహంతో ఈ ఆ, ట్రైనింగ్ సెంటర్కి వస్తున్నారు. ఆ, కొందరైతే చిన్న చిన్న పిల్లల తల్లి అయినా కానీ పిల్లల్ని తీసుకొని ఆ, అంటే సెల్ఫ్గా ఆ, వాళ్ళ డెసిషన్ ఇంట్లో కూడా ఒప్పించి అందరు ఇక్కడికి వచ్చి నేర్చుకొని మళ్ళీ వాళ్ళ కాళ్ళ మీద నిలబడేటట్టుగా వాళ్ళు సొంతంగా ప్రారంభిస్తున్నారు. చాలామంది విమెన్ ఇక్కడ నేర్చుకొని వెళ్ళి కూడా సొంతంగా స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. చాలా సంతోషంగా ఉందండి. అంటే ఆ, ఎక్కడైతే ఫ్యామిలీలో జస్ట్ ఒక హౌస్ వైఫ్గానే కాకుండా ఒక ఆపర్చునిటీని వాళ్ళు కూడా రాగానే గ్రాబ్ చేసుకొని వాళ్ళు కూడా సొంతంగా నేర్చుకొని ఏదన్నా చెయ్యాలి అనే తపన వాళ్ళలో కూడా ఉంది. సో హ్యాపీ అండి ప్రతి ఒక్కరిని ఇలా చూడడం. హార్డ్ వర్క్ చేస్తున్నారు వాళ్ళందరూ. సర్టిఫికేట్ తీసుకొని ఈరోజు ఆంటర్ప్రినర్గా కూడా you know they have started their life, so it's really happy అండి.
మేడం, ఎంత- ఇంతకుముందు చాలామంది ఎక్స్పీరియన్స్ మా దగ్గర పంచుకున్నప్పుడు ఇక్కడ ట్రైనింగ్ అయినటువంటి ఉమెన్స్ అంటే ఒక్క రూపాయి కూడా భర్త పైన ఆధారపడాల్సినటువంటి పరిస్థితి ఉండేది. ఇప్పుడు మేము ఆ, ట్రైనింగ్ అయిన తర్వాత మా కాళ్ళ మీద మేము అంటే మా మేము డబ్బులు సంపాదించి కుటుంబానికి ఆసరాగా నిలబడుతున్నాము అని చెప్పేసి ఇది ఈ క్రెడిట్ అంతా కూడా this credits go to only Yennam Srinivas Reddy sir అంటారు. అట్లాంటి ఎక్స్పీరియన్స్, అట్లాంటి సు- ప్రకటనలు వచ్చినప్పుడు ఎలా ఫీల్ అవుతారు మేడం వారి సతీమణి?
యాజ్ ఏ వైఫ్గా I'm so happy అండి, but it's not only his credit. Sir sir ఒక ఆపర్చునిటీ ఇచ్చారు, బట్ అంతే ఉత్సాహంతో విమెన్ కూడా ముందుకు వచ్చారు. So I think it the credit goes to all the women, and of course sir ఒక ఆపర్చునిటీ ఇచ్చినందుకు we are all thankful to him also. So చాలా హ్యాపీగా ఉందండి యాజ్ అ వైఫ్గా, because ఇంట్లో బ- తన వైఫ్కి తను ఎలా ఇంపార్టెన్స్ ఇస్తారో, ప్రతి ఒక్క ఫ్యామిలీలో విమెన్ సొంతంగా ఇండిపెండెంట్గా ఉండాలి అనే ఆ ఆలోచన రావడం ఆ, కూడా ఒక వెరీ అమేజింగ్ థింగ్ అండి.
మేడం, ముఖ్యంగా ఉమెన్ ఎంపవర్మెంట్ అనేటటువంటిది దాదాపు కొన్ని డికేట్స్గా ఉమెన్ ఎంపవర్మెంట్ ఉమెన్ ఎంపవర్మెంట్ కానీ గవర్నమెంట్స్ అంటున్నాయి, ఆ, చాలా సంస్థలు అంటున్నాయి. కానీ ఆ ఎంపవర్మెంట్ వైపు ప్రాక్టికల్గా వెళ్ళట్లేదు. అంటే ఉమెన్ ఆ మహిళ ఆర్థిక స్వావలంబన సాధించినప్పుడు కుటుంబం మొత్తం కూడా బాగుపడుతుంది. కాబట్టి ఉమెన్ ఎంపవర్ ఎంపవర్మెంట్ వైపు ఇలా స్టెప్స్ వేయడం అంటే ఈ ఈ స్ఫూర్తిని మిగతా సమాజం మొత్తం కూడా, మిగతా ఎమ్మెల్యేలు అయితే కానీ, మిగతా పాలక వర్గాలు అయితేనేమి, ప్రజాప్రతినిధులు అయితేనే కానీ తీసుకుంటే ఎలా బాగుంటుంది?
చాలా బాగుంటుందండి. అంటే ప్రతి ఒక్క ఆ, మండల్లో కానీ గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా అందరూ ముందుకు వచ్చేసి సొసైటీ కోసం ఏదో చేద్దాము, స్పెషల్లీ ఉమెన్ కోసము. అండ్ జనరేషన్ కూడా మారిందండి. ఒక ఫ్యామిలీలో ఇద్దరు సంపాదిస్తేనే ఫ్యామిలీ ఇంకా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా మంచి ఎడ్యుకేటెడ్ అవుతారు. So it's a great thing అని నేను అనుకుంటానండి. ఆ, ఇలాంటి ఆపర్చునిటీ ప్రతి ఒక్క ఆ, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి ఇవ్వాలని కోరుకుంటున్నాను. అంటే లైక్ ఎమ్మెల్యేస్.
అంటే మహిళ ఆర్థికవేత్తగా ఉంటే మనం చూస్తున్నాం, మన భారతదేశపు ఆర్థిక మంత్రి కూడా నిర్మలా సీతారామన్ గారు. అంటే మహిళ చేతిలో ఆర్థిక వ్యవస్థను పెడితే అది ఇంకా చాలా డిసిప్లైన్డ్గా, అంటే మగవాళ్ళ కంటే కూడా ఆ కుటుంబమైనా సరే దేశమైనా సరే ఒక మంచి క్రమశిక్షణాయుతంగా ముందుకెళ్తుందని చెప్పేసి అంటారు. ఈ విషయాన్ని ఎలా స్వీకరిస్తారు?
పాజిటివ్గా అండి, పాజిటివ్గా. మీరు అన్నట్టు విమెన్కి ఏదన్నా ఒక చిన్నది ఇస్తే దాన్ని మల్టిప్లై చేస్తుందండి. ఫర్ ఎగ్జాంపుల్, హస్బెండ్ వచ్చేసి శాలరీ ఇస్తే మంత్ అంతా ఎలా గడపాలి అనేది తనే డిసైడ్ చేస్తుంది. ఆర్థికంగా తను కూడా పొదుపు ఎలా చేయాలి, పిల్లలకి ఎలా పెట్టాలి. So she takes like all the responsibility and దాన్ని ప్రాపర్గా ఎలా సెట్ చేయాలనేది తనకి ఆ ఆర్ట్ తనకు ఉందండి. మహిళలకి they have the art of running their family. So పెద్ద ఎత్తున చూస్తే కూడా ఇప్పుడు women are in every field. So అలా విమెన్కి ఒక బాధ్యత ఇస్తే తను హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుస్తుందని నా అభిప్రాయం.
అంటే ముఖ్యంగా ఈరోజు బతుకమ్మ సెలబ్రేషన్స్ కూడా ఇక్కడ వేదిక అయింది. ఈ సెలబ్రేషన్స్ ఎలా జరుగుతున్నాయి?
చాలా బాగా జరుగుతున్నాయండి. విమెన్ సో కలర్ఫుల్గా ఇలా మంచిగా రెడీ అయిపోయి ఆ, ఒక పండుగ వాతావరణం క్రియేట్ చేసుకున్నాము. ఆ, బతుకమ్మని తెచ్చుకొని ఇక్కడ ఒక సెంటర్లో మళ్ళీ రోజు కాకుండా ఒక పండుగలా సెలబ్రేట్ చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది.
చివరిగా చెప్పండి మేడం, అంటే ఒక ఎమ్మెల్యే గారి సతీమణిగా లేకపోతే ఒక పవర్ఫుల్ ఉమెన్గా, ఒక సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే ఉమెన్గా మీరు ఆ, మహిళల ఆర్థిక స్వావలంబన వైపు మీ కాంట్రిబ్యూషన్ కూడా ఎలా ఉండబోతుంది?
ఎనీథింగ్ అండి. ఆ, నా వల్ల you know సొసైటీకి ఏదైనా జరుగుతుందంటే, స్పెషల్లీ ఉమెన్కి ఏదైనా ఉంటుందంటే, I'll be so happy and I'll be I'll take the every initiative possible. తోటి మహిళగా వాళ్ళు కూడా ఎదుగుతుంటే చూస్తూ చాలా హ్యాపీ అనిపిస్తుందండి. Every women had to grow and వాళ్ళ ఫ్యామిలీలో తను ఒక సపోర్ట్గా ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అండ్ ఈక్వల్ ఈక్వాలిటీ అనేది ఆ, తనకు కూడా ఉండాలి. హస్బెండ్ వైఫ్ ఒకరు తక్కువ అని కాకుండా ఆ, తను కూడా ఫినాన్షియల్గా సపోర్ట్ చేస్తే చాలా బాగుంటుంది. సో నా వల్ల ఏదైనా సొసైటీకి ఆర్ ఎవ్రీ విమెన్కి possible, I would love to do it.
Thank you so much madam. చాలా గోల్డెన్ వర్డ్స్ మీరు మాతో పంచుకున్నారు. ఇది లక్ష్మీ ప్రసన్న గారు ఒకటే విషయాన్ని చెప్తున్నారు, అంటే మహిళకు ఒక అవకాశాన్ని కల్పిస్తే ఆ అవకాశం ద్వారా ఆకాశమే హద్దుగా వారు ఎదుగుతారు. ఆ అవకాశాన్ని కల్పించడానికి ఒక ప్లాట్ఫామ్ని క్రియేట్ చేశారు ఇక్కడ ఎమ్మెల్ ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు, వారి స- ఆ, వారి శ్రీవారు. అయితే వారి అడుగు అంటే వారు ఇచ్చినటువంటి వారి అవకాశం ఇచ్చినటువంటి ఈ విధంగానే ఇక్కడ మహిళలు సద్వినియోగం చేసి ఆర్థిక స్వావలంబన వైపు ప్రయాణం చేస్తుండడం తనకెంతో సంతోషాన్ని ఇస్తున్నటువంటి పరిస్థితి అని చెప్పేసి వారు మనతో వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి.